హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉండి సొంత ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా అదిరిపోయే శుభవార్త వచ్చింది. ఇల్లు లేని వారందరికీ నాలుగు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అందులో భాగంగానే మూడు సెంట్లు స్థలం, ఇక ఈ యొక్క ఇళ్ల స్థలం ఇస్తున్నారు. అదనంగా యాభై వేల రూపాయలు కొంతమందికి, డెబ్బై ఐదు వేలు కొంతమందికి, అంటే కొంతమందికి నాలుగున్నర లక్షలు, కొంతమందికి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఈ యొక్క ఇళ్ల నిర్మాణాలకైతే ఇవ్వబోతున్నారు. సొంత స్థలము నీకు ఇచ్చి అందులో ఎలాంటి నిర్మాణానికి ఎంత ఎంత డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగానే ఈ యొక్క పథకానికి సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా క్లియర్గా తెలియజేస్తాను. వీళ్ళ కోసం ఎదురు చూసే వాళ్ళు ఈ ఇళ్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏం డాక్యుమెంట్స్ కావాలి, రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనేది మీకు క్లియర్గా క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా. మీరు చేసే ఒక చిన్న లైక్స్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మనం చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. మేము అధికారంలోకి వస్తే ఇళ్ల స్థలంలో ఇవ్వటంతో పాటు ఈ యొక్క నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అందులో భాగంగానే తాజాగా మనకు సొంత ఇల్లు లేని వాళ్లకు సొంతంగా స్థలం కేటాయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ క్లియర్గా ఎక్సైజ్ చేస్తాను. అర్హులైన పేదలకు త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కలెక్టర్ సమావేశంలో ప్రకటించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అనర్హులందరికీ ఇల్లు నిర్మి అర్హులందరికీ ఇల్లు నిర్మిస్తామని ఆయన ప్రకటించారు. స్థలం లేని పేదలకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు మంజూరు చేస్తామని ఆయన ప్రకటించారు. ఇలా నిర్మాణానికి ఎస్సీలు, చేనేత కార్మికులకు అదనంగా యాభై వేల రూపాయలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు ఇస్తామని అయితే మన అయితే చెప్పారు. రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం నాటికల్లా ఈ యొక్క ఇల్లు నిర్మాణం అంతా కూడా కంప్లీట్ అయితే చేస్తామని చెప్పినారు. ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో సంక్రాంతి కానుక అయితే జన్మభూమి కమిటీ విడుదల చేస్తారు. జన్మభూమి కమిటీలు టూ పాయింట్ ఓ కింద విడుదల చేసినప్పుడు మనకు ఈ యొక్క ఎలా రిజిస్ట్రేషన్కి సంబంధించి ప్రారంభమవుతాయన్నమాట. ఆ తర్వాత ఎవరికైతే ఈ యొక్క విలువ అనేది నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తారన్నమాట. ఈ నాలుగు లక్షల రూపాయలలో ఎవరికైతే సొంత స్థలం ఉంటుందో వాళ్ళ యొక్క సొంత స్థలాలను ఫస్ట్ ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే అవకాశం ఇస్తారన్నమాట.
మీరు ఖచ్చితంగా అయితే మొత్తం వాళ్ళు ఇల్లు కట్టుకున్నాక ఫస్ట్ కేటగిరీ కింద వాళ్ళు ఇల్లు కట్టుకునేందుకు ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేకుండా ఉంటాయో వాళ్ళకి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు. గత ప్రభుత్వం వచ్చేసి మనకు పట్టణ ప్రాంతాల్లో ఒకటిన్నర సెంటు అయితే ఇచ్చింది, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అయితే ఇచ్చింది. మూడు సెంట్ల రూపంలో ఇవ్వబోతున్నారు. సెకండ్ కేటగిరీ కింద వీళ్ళకైతే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇస్తారన్నమాట. ఫస్ట్ కేటగిరీలో సొంత ఇల్లు కలిగిన వాళ్ళు కట్టుకుంటారు. రెండవ కేటగిరీలో కింద వస్తే సొంత భూమి లేని వాళ్ళకు ఫస్ట్ భూమి ఇచ్చి ఆ భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అయితే ఇస్తారన్నమాట. అదనంగా ఎస్టీలకు చేనేత కార్మికులకు నాలుగు లక్షలు కాకుండా ఎక్స్ట్రాగా యాభై వేలు అయితే ఇస్తారు. అలాగే ఎవరైతే ఎస్టీలు ఉంటారో వాళ్ళకైతే అదనంగా డెబ్బై ఐదు వేలు ఇస్తారన్నమాట. ఎస్సీలకు వచ్చి యాభై వేలు, ఎస్టీలకు వచ్చి డెబ్బై ఐదు వేలు ఇస్తారు. టోటల్గా చూసుకుంటే కొంతమందికి నాలుగు లక్షలు ఇస్తారన్నమాట. మరి కొంతమందికి అంటే ఎవరైతే ఎస్సీలు చేనేత కార్మికులు ఉంటారో వాళ్ళకు మాత్రం నాలుగు లక్షల యాభై వేలు అయితే వస్తుంది. మీరైతే ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే చేసుకోకండి. మొత్తంగా చూసుకుంటే దీనికి సంబంధించి.